Friends, welcome to my channel Vanitha ideas and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? సో మీద చాలా బాగున్నామండి. సో ఇంక ఇప్పుడు మార్నింగ్ టైంలో అయితే మేము సో మార్నింగ్ టైం కానీ ఎండ చాలా ఉందండి చూడండి. సో అందరం కలిసి గోదావరికి అయితే వచ్చేసామండి చూడండి. సో మా వాళ్ళు అక్కడైతే స్నానం చేస్తున్నారు. ఏ అందరూ హాయ్ అయిపోండి. సో అందరు అక్కడ ఉన్నారు, మా చిన్నోడు కూడా ఉన్నారు చూడండి. ఓకే, సో ఇంకా మేము కూడా స్నానం చేస్తాం వెళ్ళి. సో వాళ్ళు చేస్తున్నారు, సో ఇంకా నేను కూడా వెళ్తానండి. సో చిన్న క్లిప్ అలాగే షూట్ చేస్తున్నాను. సో సమ్మర్లో ఫుల్ ఎంజాయ్ ఉంటుందండి. ఓకే చూడండి, అంతా లొకేషన్ చూడండి, చాలా బాగుంటుంది. ఓకే చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంకా మా వాళ్ళు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు <laughs> చూడండి.
అరే ఎక్కడన్నా జుట్టు వీకుడేనారా?
<laughs> మా వాడైతే ఫుల్ ఆడిండి ఇప్పటిదాకా. ఓకే ఫ్రెండ్స్,
గుర్రం మీదకి ఎక్కు. గుర్రం సవారి.
సో నేను కూడా స్నానం చేసి వస్తానండి. చూడండి చూడండి స్నానం అయిపోయింది. వాడు ఇంకా వాటర్లోకి వెళ్తాడు, ఎట్లా వెళ్తున్నా చూడండి. పడిపోయింది. సో మా వాళ్ళు అయితే ఇంకా స్నానం చేస్తున్నారు. సో మా వాడిదైతే అయిపోయింది. సో వాళ్ళు ఇంకా చేస్తున్నారు అక్కడ చూడండి.
యో యో
చిక్కులు ఇట్రా నాని, ఏ నాని చిక్కులు
ఏ ఆయ్ ఆయ్
ఇంకా వాటర్లోకి వెళ్తారంట చూడండి. హే నాని చిక్కులు
శంకర నీ ఏర్పాటు
చిక్కులు.
మిత్రాక నీకు ఇట్లా చేసుకోవచ్చు.
సో వాళ్ళు ఇంకా అక్కడ ఆడుతున్నారు చూడండి. మా విక్ అయితే అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. ఫిష్లు ఉన్నాయట అక్కడ, అక్కడ ఉన్నాడు చూడండి.
నేను అటు అటు
మా వాడు ఇంకా అక్కడికి వెళ్దామని చెప్తున్నాడు. రా నాని
మమ్మీ దగ్గరకు
చిక్కులు ఇట్రా నాని, ఏ నాని చిక్కులు ఆ గడ్డి పీకాయి
తీసుకో తీసుకో. మిత్రాక చూడు.
వెళ్ళట్లేదా? ఇంకా మా స్నానం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఓ స్వామి ఎందుకంటే నిన్ను
వాళ్ళు ఇంకా వేస్తున్నారు. హాయ్ చెప్పు నాని, హాయ్. అలా హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. చిక్కులు <laughs> నవ్వుతుండు.
బాయ్ చెప్తాడు.
బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు వాళ్ళకి. బాయ్ బాయ్ చేయి. వావ్ <laughs> బాయ్ చెప్పేసిండు. Puppy puppy hello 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 <laughs> hello hi hi friends, hi friends Anu, hi friends. So మా వాడైతే ఫస్ట్ టైం అండి గోదావరికి రావడం. వావ్. సో ఎండకి సరిగ్గా కనిపించడం లేదండి, లైటింగ్ బాగాలేదు.
చాలా బాగుంది ఇక్కడ ప్రశాంతంగా. మళ్ళీ వెళ్తావా వాటర్లోకి వెళ్తావా? సో ఇంకా మా వాడైతే వాటర్లోకి వెళ్దాం అన్నట్టు ఏడుస్తుండు. ఒక్క నిమిషం ఆగు.
నేను స్విమ్మింగ్ చేసుకుంటా.
సో ఫైనల్లీ స్నానం అయితే అయిపోయిందండి. సో ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే, సో సో ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. సో మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you అండి, thank you so much. Video చూస్తున్న వాళ్ళందరికీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. సో మరొకసారి చూడండి గోదావరి. సో మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు ఇంకా. Okay friends, bye bye.